Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మన షాపింగ్ వచ్చేసి సాహితీ యూనిక్ ఫ్యాషన్స్ కి అయితే వచ్చేసామండి. ఇది అడ్రస్ వచ్చేసి కరెక్ట్ గా మనకి ఎంజీ రోడ్ లో స్వాతి షాపింగ్ మాల్ ఉంది కదా, Swathi shopping mall back side వస్తుంది అనమాట సాహితీ యూనిక్ ఫ్యాషన్స్. మీకు లొకేషన్ కూడా క్లియర్ గా చూపిస్తాను, లేదా వీళ్ళ నెంబర్ అయితే ఇస్తాను, కాంటాక్ట్ నెంబరు. ఆ నెంబర్ కి కాల్ చేసినా కరెంట్ లొకేషన్ అయినా సెండ్ చేస్తారు. ఈ రోజు ఇక్కడ ఉన్న లేటెస్ట్ ఆఫర్స్ అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతాం. ఓకే, స్టార్టింగ్ మనకి చక్కగా బార్బీ ఫ్రాక్ అయితే చూస్తున్నామండి. ఇవి కూడా పేస్టల్ షేడ్స్ వచ్చాయి. సో ఇలా ఉంటుంది, మొత్తం అంతా చాలా హెవీగా ఉంది, డిజైన్ కూడా చాలా బాగుందండి. ఈ రోజు మనం ఇవన్నీ కూడా లాంగ్ ఫ్రాక్స్ చూడబోతున్నాము. లాంగ్ ఫ్రాక్స్ అన్ని కూడా మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే వస్తున్నాయి. వీటిలో ముందుగా కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాము. ఒక్కొక్క కలర్ ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయండి వీటిలో. చాలా బాగుంది ఫ్రాక్ అయితే, ఫుల్ సైజ్ అయితే వస్తుందండి. మనం కావాలంటే ఒక స్టిచ్ వేయించుకున్నా సరిపోతుంది. కొంచెం ఏంటంటే ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళకి సరిపోవచ్చు. ఇది వచ్చేసి ఇది స్కై బ్లూ కలర్ అన్నమాట. ఇంకా టూ కలర్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు టూ కలర్స్ చూసాం కదా, ఇంకొక టూ కలర్స్ అయితే ఉన్నాయి. వాటిలో ఫోర్ కలర్స్ వచ్చాయన్నమాట. సో ఈ రోజు ఈ వీడియోలో ఏ ఫ్రాక్ అయినా, ఏ లాంగ్ ఫ్రాక్ అయినా తీసుకోండి, చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇది ఎల్ సైజ్ వస్తుంది, కిందంతా కూడా క్రష్ వస్తుంది అనమాట. ఇలా ఉంటుంది క్రష్ ఫ్యాబ్రిక్ తోటి. మల్టీ కలర్ అయితే వచ్చిందండి, చాలా బాగుంది. ఇది ఇలా ఉంటుంది. సో చెప్తాను ప్రైస్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్. నెక్స్ట్ ఇది వచ్చేసి వెస్ట్రన్ టైప్లో వస్తుంది అనమాట. హ్యాండ్స్ చాలా డిఫరెంట్గా ఉంటాయి, ఇలా ఉంటాయి. బెల్ట్ టైప్లో మనకి వర్క్ వస్తుంది. ఇదంతా కూడా చాలా బాగుందండి. కలర్ అయితే చాలా క్లాసీ కలర్ అని చెప్పొచ్చు. సో నెక్స్ట్ ఫ్రాక్ చూద్దాము. లాంగ్ ఫ్రాక్స్ చూస్తున్నాము. ఇప్పుడు క్రాప్ టాప్ అన్నమాట. ఇది క్రాప్ టాప్ వస్తుంది. ఇది కూడా మనకి దుపట్టా, ఇది దుపట్టా వస్తుంది టాజిల్స్ తోటి, కలంకారీ డిజైన్ వస్తుంది. నెక్స్ట్ ఇది పైన బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి ఇలా వస్తుంది అనమాట మిడ్డీ టైప్లో. ఇది కూడా క్రష్ వస్తుందండి. ఇవన్నీ ఏది తీసుకున్నా మనకి ఇది కూడా లాంగ్ ఇది క్రాప్ టాపే వస్తుంది. ఇది దుపట్టా అండ్ ఇది వైట్ది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. ఇది మిడ్డీ అనమాట, స్కర్ట్ వస్తుంది. ఏదైనా తీసుకోండి, ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. మంచి ఆఫర్ ప్రైస్లో అయితే వస్తున్నాయి. ఇప్పుడు లాంగ్ ఫ్రాక్ చూస్తున్నాం. ఇది టూ సైడ్స్ కూడా మనకి ఫుల్ వర్క్ అండి. ఇది ఇలా వస్తుందన్నమాట. ఫుల్ లాంగ్ ఫ్రాక్ రెడీమేడ్ వచ్చేస్తాయి. హ్యాండ్స్ వచ్చి మనకి లోపల ఉంటాయండి, ప్రతి దానికి కూడా హ్యాండ్స్ లోపల ఉంటాయి. నెక్స్ట్ ఇది చూడండి, హెవీ స్టోన్ వర్క్, అసలు పెసర గ్రీన్ కలరు, చాలా బాగుంది. ఇలా ఉంటుంది, మొత్తం అంతా స్టోన్ వర్క్ వచ్చింది. ఇదంతా కూడా ఫుల్ పార్టీ వేర్ అనమాట. బెల్ట్ కూడా వస్తుంది దీనికి. ఇది కూడా మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్కే వస్తుంది. చాలా చాలా రీజనబుల్ కాస్ట్ అండి. ఆషాఢం ఆఫర్స్లో మనకి మంచి ప్రైస్కి అయితే వస్తున్నాయి.
ఇది ఇలా వస్తుంది అనమాట. క్రష్ వస్తుంది కింద వచ్చేసి, పైన నార్మల్ వస్తుంది. ఇలా క్రష్ ఉంటుంది. Only fifteen hundred rupees. ప్రతిదీ కూడా మనకి ఈ వీడియోలో ఏది చూసినా ఫిఫ్టీన్ హండ్రెడే. హ్యాండ్స్ ఉన్నాయి, హ్యాండ్స్ ఉన్నాయి, లేదంటే లోపల ఉంటాయి. ఖచ్చితంగా హ్యాండ్స్ అయితే వస్తాయి. ఇది కూడా కింద క్రష్ వస్తుంది ఫ్యాబ్రిక్. చాలా డిఫరెంట్ ఉన్నాయండి. ప్రతిదీ మనకి మంచి ఆఫర్ ప్రైస్లో వస్తున్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. షాప్ని అయితే విజిట్ చేయండి నియర్ బై ఉంటే, లేదు లాంగ్ అయితే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, తెప్పించుకోవచ్చు. ఇది వైట్ మీద ఫ్లోరల్ డిజైన్ వస్తుందండి. చక్కగా లాంగ్ ఫ్రాక్ చాలా బాగుంది. సైజెస్ అయితే మీకు ఆల్ సైజెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఇదైతే మనకి ఎల్ సైజ్ వస్తుంది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి అన్నమాట. ఇలా ఉంటుందండి. నెక్స్ట్ ఈ కలర్ కూడా చాలా బాగుందండి. చాలా డిఫరెంట్ కలర్ ఇదైతే. ఏదైనా తీసుకోవచ్చు. ఇది టూ థౌజండ్ ఎబోవ్ ఉన్నది మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నారు. చాలా బాగున్నాయండి. మంచి మంచి కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. ఈ ఫ్యాబ్రిక్ చూడండి అసలు ఎంత క్రష్ ఉందో. అలాగే దుపట్టా కూడా అటాచ్డ్ వస్తుంది. డిజైన్ అయితే చాలా బాగుంది. మిర్రర్ వర్క్తో వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా వస్తుందండి మిర్రర్ వర్క్. ఇలా చాలా డిఫరెంట్గా ఉంది. ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి చూస్తున్నాము. ఇది కూడా మనకి లాంగ్ ఫ్రాక్ అండి. పట్టు స్టైల్లో వస్తుంది. కలర్ అయితే చాలా క్లాసీ కలరు, చాలా బాగుంది. గ్రీన్ అండ్ ఈ కలర్ కూడా మంచి కలర్ కాంబినేషన్ అనమాట. దీనికి దుపట్టా కూడా వస్తుంది. దీనికి వర్క్ వస్తుందండి, కట్ వర్క్ వస్తుంది చక్కగా దుపట్టాకి. నేను ఫుల్ అయితే ఓపెన్ చేయలేదు, కొంచెం మాత్రమే చూపిస్తున్నాను. ఇలా ఉంటుంది. హ్యాండ్స్ కూడా చక్కగా ఇలా బార్డర్ వస్తుందండి. మొత్తం అంతా పైన స్టోన్ వర్క్ వచ్చింది. చాలా మంచి లుక్ ఉంది. Only fifteen hundred rupees. Next దీనిలోనే ఇంకొక స్టైల్ ఇలా ఉంటుంది. ఇది ఒక పట్టు స్టైల్లోనే ఇది ఒక డిఫరెంట్ డిజైన్ అనమాట. దీనికి కూడా కట్ వర్క్ వస్తుంది, టాజిల్స్ వస్తాయి దుపట్టాకి. ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఆషాఢం ఆఫర్లో మనకి మంచి ప్రైస్కి అయితే వస్తున్నాయి. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో ఉన్నాయి. నెక్స్ట్ దానిలోనే పెసర గ్రీన్ కలర్ వస్తుంది. ఇలా ఉంటుంది. మనకి స్టిచ్ చేయించాలంటేనే మనకి ఫైవ్ సిక్స్ హండ్రెడ్ వరకు తీసుకుంటారు. సో క్లాత్ తోటి మనకి డిజైనర్ వేర్ వస్తుంది ప్రతిదీ కూడా. నెక్స్ట్ చూద్దాం. ఈ వీడియోలో ఇప్పుడు వరకు మీరు చూసేది ఏదైనా సరే ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. ఇది వైట్ మీద మంచి డిజైన్ అయితే వచ్చింది, ఫ్లవర్ డిజైన్. ఇంతకు ముందు కూడా చూసాం కదా, కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అనమాట. ఇలా ఇక్కడ నెక్ చూడండి, చాలా డిఫరెంట్ ఉంది. ఆలియా కట్ వస్తుంది అనమాట. ఇది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్. వీటికి ఏంటంటే ఇలాంటి ప్యాటర్న్స్లో మనకి డిఫరెంట్ అంటే ఫ్రంట్ అనేది మనకి డిఫరెంట్ వస్తుంది అనమాట. కింద నుంచి పైన పైన యోక్ పార్ట్ అంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్గా మోడల్స్ అయితే వస్తూ ఉంటాయి. దీనికి దుపట్టా కూడా ఉందండి. ఇది దుపట్టా వస్తుంది సేమ్ ఫ్యాబ్రిక్తోనే.
ఇందాక మనం చూసిన దానికి కూడా దుపట్టా అయితే ఉంటుంది. Only fifteen hundred. మనం వైలెట్ అండ్ మస్టర్డ్ ఎల్లోలో చూస్తున్నామండి. అసలు కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. నెక్ అంతా కూడా మనకి స్టోన్ వర్క్ వస్తుంది. చక్కగా ఇలాగా స్టోన్ వర్క్ అయితే వస్తుంది. రెడీ టు వేర్ అండి. చక్కగా స్టిచ్ చేసేసిన మనకి లాంగ్ ఫ్రాక్స్ అయితే చూస్తున్నాము. ఇది బెల్ట్ వస్తుంది, అలాగే దుపట్టా వస్తుంది. దుపట్టాకు వచ్చేసి కట్ వర్క్ వస్తుంది అనమాట. ఇది కూడా మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్లోనే అవైలబుల్గా ఉంది. వీటిలో డిజైన్స్ కూడా ఉంటాయి. మనం ఒక్క వీడియోలో మొత్తం షేర్ చేయలేం కాబట్టి కొంత కలెక్షన్ మాత్రమే చూపిస్తున్నాను. సో ఇప్పుడు వరకు చూపించిన వాటిలో కొన్ని కొన్నికి హిప్ బెల్ట్ కూడా వస్తుంది. నేను ఇంకా చూపించలేదు అవన్నీ కూడా క్లియర్గా. మీరు ఒకసారి షాప్ని విజిట్ చేస్తే మొత్తం చూడొచ్చు నీట్గా. అసలు డిజైన్స్, మోడల్స్ అన్నీ చూసుకోవచ్చు. మనకి కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి, షిప్పింగ్ కూడా ఉంది. ఒకవేళ లాంగ్లో ఉంటే కనుక షిప్పింగ్ అయినా ఇస్తారు. ఇది వచ్చేసి మనకి దుపట్టా, ఇలా కట్ వర్క్, టూ సైడ్స్ కూడా కట్ వర్క్ వస్తుంది విత్ టాజిల్స్ తోటి. చాలా బాగుందండి. సో ఇలా ఉంటుంది. అలాగే దీనికి హిప్ బెల్ట్ కూడా ఉంది. ఇందాక మనం చూసిన వాటికి కూడా ఉన్నాయండి కొన్ని కొన్ని, మనమైతే అంత క్లియర్గా చూపించలేదు. మీరు షాప్ని విజిట్ చేయండి, చక్కగా మోడల్స్ చూసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్లో చూస్తున్నామండి. ఇదంతా మెరూన్ కలర్ వస్తుంది. వైట్ కలర్తో మనకి డిజైన్ అయితే వస్తుంది, థ్రెడ్ వర్క్ అనమాట. హ్యాండ్స్ కూడా ఇలాగా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. హ్యాండ్స్కి మనకి ఎండింగ్లో కూడా ఇలా అయితే డిజైన్ వస్తుంది. సో మొత్తం కింద వరకు చూస్తే లాస్ట్ వచ్చేసి మనకి పెద్ద బార్డర్ టైప్లో వర్క్ వస్తుంది అనమాట. అదంతా కూడా థ్రెడ్ వర్క్ అండి. అలాగే దుపట్టా, దుపట్టా వచ్చేసరికి ఇది కూడా మనకి ఇలా థ్రెడ్ వర్క్ వస్తుంది. దుపట్టా కూడా ఫోర్ సైడ్స్ థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. చాలా బాగుందండి. ఇది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ. ఇది కూడా లాంగ్ ఫ్రాక్ చూస్తున్నామండి. దీనికి కూడా బెనారస్ దుపట్టా వస్తుంది అనమాట. అసలు ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. వైట్ అండ్ నెమలి పింఛం షేడ్ అంటారు కదా, ఆ కలర్ వస్తుంది. ఇక్కడ ఫ్రిల్స్ కూడా వస్తాయండి హ్యాండ్స్కి వచ్చేసి మనకి. ఇక్కడ ఫ్రిల్స్ కూడా చాలా బాగున్నాయి, అంటే స్టిచ్చింగ్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చి కలర్ కాంబినేషన్ మంచి లుక్ వచ్చింది. అలాగే ఫ్రంట్ అంతా కూడా మనకి డిజైన్ వచ్చింది కదా, హెవీ పార్టీ వేర్ లుక్ వస్తుందండి. బార్డర్ కింద వచ్చేసి మనకి బెనారస్ బార్డర్ వస్తుంది. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుందండి. ఇది ఇంకో కలర్ కూడా అవైలబుల్ గా ఉంది, పింక్ కలర్. దానిలోనే ఇది మనకి ఇంకొక పింక్ కలర్ అన్నమాట. ఇది కూడా చాలా బాగుందండి. కిందంతా కూడా బెనారస్ వస్తుంది. పైన వచ్చేసి మనకి క్రీమ్ కలర్ మీద పింక్ కలర్ తోటి చక్కగా డిజైన్ అయితే వచ్చింది. ఫ్రంట్ అంతా కూడా బెల్ట్ వస్తుంది. ఫ్రంట్ అంతా కూడా స్టోన్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ చూడండి ఇలా ఫ్రిల్స్ అయితే వస్తాయి. దీనికి కూడా బాటమ్ ఉంటుంది, దుపట్టా కూడా ఉంటుంది. దుపట్టా వచ్చేసి బెనారస్ వస్తుంది. ఇది దుపట్టా అన్నమాట, బెనారస్ దుపట్టా వస్తుంది. Only fifteen hundred. Full అసలు ఈ బ్లూ కలర్ అయితే ఫుల్ హెవీ వర్క్ వచ్చేసింది చూసారా. కిందంతా క్రష్ వస్తుంది, బెల్ట్ వస్తుంది, పైన అంతా కూడా థ్రెడ్ వర్క్ అలాగే స్టోన్స్ తో వర్క్ వస్తుంది. ఇది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ లోనే ఉంది. లేదు కలర్ కాంబినేషన్ కింద వచ్చేసి హైలైట్ అండి. ఇది ఇట్లా టూ లేయర్స్ అయితే వస్తాయి.
ఇలా వస్తుంది అనమాట. టూ లేయర్స్ వస్తాయి. అండ్ టూ లేయర్స్కి కూడా మనకి ఎండింగ్లో ఇలా డిజైన్ వస్తుంది చూసారా, టెంపుల్ బార్డర్ టైప్లో డిజైన్ వస్తుంది, థ్రెడ్ వర్క్ వస్తుంది.
మనం ఫిఫ్టీ
పర్సెంట్ డిస్కౌంట్లో ఉన్న లాంగ్ ఫ్రాక్స్ అయితే చూస్తున్నామండి. ఇది ఫ్యాబ్రిక్ అయితే అసలు చాలా చాలా కంఫర్ట్గా ఉంటుంది. మంచి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లు అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ది, మనకి ఈరోజు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో సిక్స్ హండ్రెడ్కే వస్తుందండి. చక్కగా షాప్ని విజిట్ చేసి మీరు చ- మంచి క్వాలిటీ అయితే ఉన్నాయి. ఇది డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అయితే వస్తుంది. డిజైనర్ వేర్ అండి. చూసారా, ఇలా ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా కాలర్ నెక్ అయితే వస్తుంది. హ్యాండ్స్ కూడా చాలా డిఫరెంట్ వచ్చాయి. Three fourth hands, bell hands, అందులోనూ ఫ్రిల్స్ కూడా వస్తాయి. చాలా డిఫరెంట్ అండి, షోరూమ్ ప్యాటర్న్ వస్తుంది అనమాట. ఇది ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్కి వస్తుంది. కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. దానిలోనే ఇది ఒక కలర్ వస్తుంది, ఇది ఒక డిజైన్ వస్తుంది. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. ఇలా హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇక్కడ ఫ్రిల్స్ చూడండి, అసలు ఎన్ని ఫ్రిల్స్ వచ్చాయి లోపల. ఇది ఒక డిఫరెంట్ హ్యాండ్ అన్నమాట. చూడడానికి మనకి ఇలా ఉంటుంది, బట్ ఏంటంటే మనం వేర్ చేసినప్పుడు ఇలా కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇలా డిఫరెంట్గా వచ్చింది. ఇదైతే రౌండ్ నెక్ వస్తుందండి. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అవైలబుల్. అంటే ఈ సైజు మనం చూపిస్తున్నాం కానీ దీనిలో ఎల్ టు డబుల్ ఎక్స్ఎల్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఇలా వస్తుంది. ఇది డిజైనర్ వేరు. ఇది కూడా సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఆఫర్ పోను మనకి ఆరు వందల రూపాయలకే వస్తుంది. ఒక కలర్ చూస్తున్నామండి. ఇది కూడా మనకి సిక్స్ హండ్రెడ్ రూపీస్కే వస్తుంది. L to double X L sizes అయితే అవైలబుల్. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అయితే వస్తుంది. ఫ్రంట్ కూడా మనకి చాలా డిఫరెంట్ డిజైన్ అయితే వస్తుందండి. ఫుల్ లాంగ్ ఫ్రాక్ వస్తుంది, ఇలా వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. ఓన్లీ సిక్స్ హండ్రెడ్. ఇది Grey and చక్కగా లైట్ యాపిల్ గ్రీన్ అనొచ్చు, పిస్తా గ్రీన్ అనొచ్చు అనమాట.
hundred rupees.
అలా ఉంటుంది. చాలా ఇవి క్లాసీ షేడ్స్ అయితే వచ్చాయండి. ఫ్రంట్ వచ్చేసి మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది. చాలా డిఫరెంట్గా ఉంది ఈ పీస్ అయితే. ఇది కూడా మనకి ఆఫర్ పోను సిక్స్ హండ్రెడ్ రూపీస్కే వస్తుంది. హ్యాండ్స్ కూడా ఇట్లా డిజైనర్ హ్యాండ్స్ అయితే వస్తాయి. వీటిలో కూడా మనకి L to double X L size అయితే అవైలబుల్గా ఉంది. ఎలా ఉంటుందనేది ఒకసారి చూడండి. ఇలా మంచి లుక్ అయితే వస్తాయి. చాలా డిజైనర్గా ఉంటుంది ప్రతిదీ కూడా. Only six hundred rupees. Next collar neck కావాలి అనుకునే వాళ్ళకి ఈ కాలర్ నెక్లో ఇంకొక పీస్ అయితే ఉందండి. ఇది కూడా L to double X L సైజ్లో అయితే అవైలబుల్గా ఉంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇలా డిజైన్ చాలా బాగుంటుందండి. ఫ్రంట్ చూసారా ఎంత డిఫరెంట్గా ఉందో. ఇది కూడా మనకి ఆఫర్ పోను సిక్స్ హండ్రెడ్ రూపీస్కే అవైలబుల్గా ఉంది. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి మీకు నచ్చిన డ్రెస్ని స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి సెండ్ చేసినట్లయితే కొరియర్ అయినా పంపించేస్తారు. ఇప్పుడు మనము ఇంపోర్టెడ్ టీ షర్ట్స్ చూస్తున్నామండి. ఫ్యాబ్రిక్ అయితే బాగుంటుంది. ఈ వీటిలో మనకి సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. S to double X L sizes అయితే అవైలబుల్గా ఉన్నాయండి. వీటిలో కలర్స్ చూద్దాము. ఇవి లిమిటెడ్ స్టాక్ అన్నమాట. ఈ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ బాగుందండి. ఇది సింగిల్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. లేదు రెండు తీసుకుంటే కనుక సెవెన్ హండ్రెడ్కి వస్తుంది. మూడు అయితే థౌజండ్ రూపీస్ అండి. వీటిలో కలర్స్ ఇవి డిజైన్స్ అన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లో వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే బాగుంటుంది. సో ఇవి లేడీస్కి మనకి టీ షర్ట్స్ అన్నమాట. ఇవి కూడా ఆఫర్లో ఉన్నాయి. త్రీ తీసుకుంటే థౌజండ్ రూపీస్, సింగిల్ అయితే ఫైవ్ హండ్రెడ్, రెండు అయితే సెవెన్ హండ్రెడ్ రూపీస్. ఇది ఫ్యాబ్రిక్ ఇంకా బాగుంది. ఇప్పుడు జీన్స్ చూస్తున్నామండి. జీన్స్ కూడా ఆల్ సైజెస్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు వీటిలో ఏంటంటే మనకి దీని మీద ఉన్న ప్రైస్ని బట్టి డిస్కౌంట్ అయితే వస్తుంది. ఇప్పుడు థౌజండ్ రూపీస్ ఉంది కదా, ఇదే మనకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి వస్తుంది.
వీటిలో సైజెస్ అన్నమాట. మీరు రెండు తీసుకున్నా అలాగే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ discount అయితే వస్తుంది. రెండు తీసుకున్నా, మూడు తీసుకున్నా దీని మీద ఉన్న ప్రైస్ని బట్టి మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ discount అయితే వస్తుంది. వీటిలో కలర్స్ అలాగే సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. కలర్స్ అయితే ఇప్పుడు చూస్తున్నాం. లైక్రా వస్తుంది అనమాట, స్ట్రెచబుల్ వస్తుంది. ఇవి twenty eight to thirty eight వరకు ఉన్నాయి సైజెస్. కలర్స్ అయితే ఇప్పుడు మనం చూపిస్తున్నాం కదా, ఇంకా కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. దీని మీద కాస్ట్ మీద మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ discount అయితే ఇస్తుంది. ఇప్పుడు మనం లేటెస్ట్గా వచ్చిన షరారాస్ చూస్తున్నామండి. ఇవి కూడా మనకి మంచి ఆఫర్ ప్రైస్లో అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి షరారా అన్నమాట. ఇక్కడ ఫ్రంట్ కట్ అయితే వస్తుంది. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ సీక్వెన్స్తో వర్క్ వస్తుంది. ఇలా కోట్ టైప్లో ఉంటుంది. లోపల వచ్చేసి మనకి ఇలా ప్యాంట్ వస్తుంది అనమాట. కింద వచ్చేసి బార్డర్లో కూడా మనకి వర్క్ వచ్చింది చూసారా. సో ఇలా ఉంటుంది, రెడీ టు వేర్ అండి చక్కగా. ఇది దుపట్టా వస్తుంది, షరారా ఇలా ఉంటుంది టోటల్ లుక్ అయితే. ఇది కూడా ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. నెక్స్ట్ ఇది షార్ట్ వస్తుందండి. షరారాలోనే మనకి షార్ట్ వస్తుంది అనమాట. వీటిలో కూడా సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది, చాలా నీట్గా ఉంది. ఇది దుపట్టా వస్తుంది. అలాగే కింద వచ్చేసి మనకి ఇది షరారా బాటమ్ ఇలా వస్తుంది. డిజైన్ అయితే చాలా బాగుందండి. ఇది కూడా ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్. ఇప్పుడు కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి స్లీవ్లెస్ అడుగుతున్నారంట. సో కాబట్టి వీళ్ళు ఏంటంటే స్పెషల్గా తెప్పించారు. ఇవి స్లీవ్లెస్ వస్తుంది, ఇలా వస్తుందండి. ప్యాంట్ వచ్చేసి కింద ఇదంతా కూడా ఫుల్ థ్రెడ్ వర్క్ అలాగే మిర్రర్ వర్క్ వచ్చింది, చాలా బాగుంది. ప్యాంట్ వచ్చేసి ఇలా వస్తుందండి. ఇది కూడా షరారా, చాలా గేర్ వస్తుంది అసలు. కానీ ఇదంతా కూడా క్రష్ ఫ్యాబ్రిక్ వస్తుంది, విత్ లైనింగ్ తోటి వస్తుందండి. చాలా క్లాసీ కలరు, చాలా బాగుంది. దీనికి వచ్చేసి దుపట్టా కూడా అవైలబుల్గా ఉంది, నెట్టెడ్ వస్తుంది. ఇది కూడా only fifteen hundred rupees. Crop top చూస్తున్నాం. ఇది చాలా బాగుందండి. డిజైన్ అయితే డిఫరెంట్గా ఉంది. ఇదంతా కూడా డిజైన్ వస్తుంది. ఇది స్టోన్స్, చిన్న చిన్న స్టోన్స్ కూడా వస్తాయి. ఇది పైన బ్లౌజ్ వస్తుంది అనమాట, క్రాప్ టాప్. హ్యాండ్స్ ఇదిగోండి సపరేట్ వచ్చాయి. ఇది dupatta, only fifteen hundred rupees. Sharara అండి. మనకి ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇదేంటంటే మోకాళ్ళ వరకు కూడా ఇలా లెంత్ వస్తుంది అనమాట. ఇది ఒక డిజైన్. సో దీనిలో కింద బాటమ్కి వచ్చేసి షరారా ఇది ఇలా ఉంటుంది, ఇలా వస్తుంది, నెట్టెడ్ వస్తుంది. ఇది దుపట్టా, చాలా డిఫరెంట్గా ఉందండి. మీరు ఇప్పుడు చూసిన ఏదైనా సరే ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అనమాట. ఇలా వస్తుంది డిజైన్ అయితే, only fifteen hundred, new stock. Crop top చూస్తున్నాం. ఇది చాలా డిఫరెంట్ ఉందండి. ఇదంతా కూడా ఇలా వస్తుంది, క్రష్ మొత్తం అంతా క్రష్. అసలు ఇక్కడ బాటంలో ఇది చూస్తే చాలా బాగుంది. ఇక్కడ ఇదంతా కూడా చక్కగా జరీ వీవింగ్తో వచ్చింది. ఇది టూ పీస్ సెట్ ఏనండి. చక్కగా ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది అనమాట, క్రాప్ టాప్.
ఇది కూడా మనకి షరారా వస్తుందండి క్రష్ ఫ్యాబ్రిక్తో. పైన అంతా కూడా చక్కగా థ్రెడ్ వర్క్తో డిజైన్ వస్తుంది. ఇది ఫుల్ లెంత్ వస్తుందండి, నైరా కట్ వస్తుంది అనమాట. ఇలాగా పైనుంచి కూడా మనకి ఇలాగా నైరా కట్ వస్తుంది, కిందంతా హెవీ వర్క్ వస్తుంది. అండ్ బాటమ్ చూస్తే ఇది కూడా ఫుల్గా గేర్ అయితే వస్తుంది క్రష్ ఫ్యాబ్రిక్తో. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి దుపట్టా ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్ అండి. Only fifteen hundred rupees offer. Next వచ్చేసి మనం వెస్ట్రన్ స్టైల్లో ఉన్న లాంగ్ ఫ్రాక్ అయితే చూస్తున్నామండి. ఇదంతా కూడా ఇలా వస్తుంది అనమాట. ఇది కూడా క్రష్ లాగా అసలు మనకి అలా మోడల్ అది. హ్యాండ్స్ కూడా డిఫరెంట్గా వస్తాయి. ఇది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ. ఇదైతే పాకెట్ వస్తుందండి. ఇక్కడ కరెక్ట్గా మనకి బటన్ కూడా ఇచ్చారు, పాకెట్ ఇలా వస్తుంది. చాలా డిఫరెంట్ ఉంది. కిందంతా కూడా లాంగ్ వస్తుందండి. ఇదంతా క్రష్ వస్తుంది. Only fifteen hundred rupees. ఇలాంటి మోడల్స్ ఇంకా చాలా ఉన్నాయి. మీరు షాప్ని అయితే విజిట్ చేయండి. లేదు ఇప్పుడు మనం చూపించిన వాటిలో మీకు ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాళ్ళ వాట్సాప్ నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్కి సెండ్ చేస్తే మీకు కొరియర్ అయినా చేస్తారు. నియర్ బై ఉంటే కనుక విజిట్ చేయండి. ఇప్పుడు మనం ప్లాజో సెట్స్ అయితే చూస్తున్నామండి. ఇవి ప్లాజో సెట్స్ వస్తాయి అనమాట. వీటిలో సైజెస్ కూడా అవైలబుల్గా ఉంటాయండి. ఇది వచ్చేసి మనకి M to double X L size వరకు కూడా యూస్ చేసుకోవచ్చు. సో the ఇవి వచ్చేసి మనకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో అయితే ఉన్నాయి. వీటిలో కలర్స్ చూస్తున్నాము. సో ఫ్రీ సైజ్ వరకు వస్తుందండి. Double X L size, triple X L వాళ్ళు కూడా యూస్ చేయొచ్చు. అంటే మీరు చూసుకోవచ్చు ఒకసారి వచ్చి. ఇది వచ్చేసి మనకి ఇది ఒక కలరు, ఇక్కత్ డిజైన్ అయితే వస్తుంది. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో టూ ఫిఫ్టీ రూపీస్కే వస్తాయి. రెండు తీసుకుంటే ఫైవ్ హండ్రెడ్ అనమాట. సో ఈ వీటిలో కలర్స్ ఇవి. నెక్స్ట్ ప్లాజోస్లోనే మనం మొత్తం అంతా ఫుల్ చికెన్ కర్రీ వర్క్తో చూస్తున్నామండి. ఇది కూడా త్రీ ఎక్స్ఎల్ వాళ్ళ వరకు కూడా సరిపోతుంది. కింద వచ్చేసి ఇలా బోర్డర్ అయితే వస్తుంది. ఫ్రీ సైజ్ ఉంటుందండి. చక్కగా నైట్ టైం యూస్ చేయొచ్చు, లేదా బయటకైనా యూస్ చేయొచ్చు. ఇదిగోండి ఇలా ఉంటుంది. ఇది ఒక కలరు. నెక్స్ట్ ఇది వచ్చేసి చెప్పాను కదా డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళ వరకు యూస్ చేయొచ్చు, double X L or triple X L. అలాగే ఇది మనకి పెసర గ్రీన్ వస్తుంది. నెక్స్ట్ మెరూన్ కలర్. వీటిలో సైజెస్ ఫుల్ అంతా కూడా బ్యాక్ సైడ్ కూడా చికెన్ కర్రీ వర్క్ అయితే వస్తుంది. ఇలా అయితే కింద మనకి బోర్డర్ టైప్లో వస్తుంది అనమాట. ఇది కూడా చాలా బాగుందండి. ఇవి వచ్చేసి మనకి ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్కే వస్తున్నాయి. చాలా బాగున్నాయండి. ఇవి కూడా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో అయితే ఉన్నాయి. ఇదొక డిజైను. నెక్స్ట్ ఇదొక డిజైన్ వస్తుంది. ఇదేంటంటే మనకి బోర్డర్లోనే హెవీగా ఉంటుంది వర్క్. ఇదంతా కూడా చిన్న చిన్న డాట్స్ టైప్లో వస్తుంది అనమాట, రౌండ్ డిజైను. వీటిలో ఇది ఒకటే ఉంది. సో ఇది ఒకటి వచ్చేసి మనకి ఈ కలర్ వైన్ షేడ్ వస్తుంది. ఇవి only three hundred rupees. Palazzos చూసాం కదా, మనకి వీటి మీదకి ఒకవేళ ఏమైనా టీ షర్ట్స్ కావాలి అనుకుంటే చక్కగా అవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఆఫర్ ప్రైస్లోనే టూ ఫిఫ్టీ రూపీస్కే వస్తాయి ఆఫర్ పోను. వీటిలో కలర్స్ చూస్తున్నాం. ఈ ప్లాజోస్ మీదకి టీ షర్ట్ యూస్ చేయాలి అనుకునే వాళ్ళకి ఇవి కూడా అవైలబుల్గా ఉన్నాయండి. Only two fifty rupees. వీటిలో కలర్స్ డిజైన్స్ కొన్ని మాత్రం చూపిస్తున్నాను. మీరు షాప్ని విజిట్ చేస్తే ఇంకా మెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది. Only two two fifty rupees అనమాట. బ్లూ కలర్ చూడండి ఎంత బాగుందో.